ఫార్ములా ఈ కార్ రేసులో ED విచారణకు హాజరయ్యారు KTR.
శాస్త్రి బామ.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్నా. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
గచ్చిబౌలిలోని తన నివాసం నుంచి నేరుగా బషీర్బాగ్లోని ED కార్యాలయానికి చేరుకున్నారాయన. అప్పటికే ED కార్యాలయం ముందు BRS కార్యకర్తలు భారీగా చేరుకుని ఉన్నారు. మాజీ మంత్రులు, పార్టీ సీనియర్ నేతలు, కార్యకర్తలు ED ఆఫీసుకు తరలి రావడంతో KTR ఆఫీస్ లోపలికి పంపించడం పోలీసులకు బాగా కష్టమైంది. ఇప్పటికే ఇదే కేసులో ACB విచారణకు ఓసారి హాజరైన KTR ఇప్పుడు ED ఎంక్వైరీని కూడా ఎదుర్కోనున్నారు. 2023లో ఫార్ములా ఈ కార్ రేసును హైదరాబాద్లో కొనసాగించేందుకు హెచ్ఎండిఏ అకౌంట్స్ నుంచి 55 కోట్ల రూపాయలను విదేశీ సంస్థకు మళ్లించినట్లు ఆయనపై ఆరోపణలున్నాయి. డబ్బులు విదేశీ సంస్థకు పంపడానికి ముందు KTR కేంద్రం నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోలేదని అభియోగాలను మోపారు. తనపై ACB, ED పెట్టిన కేసులను కొట్టేయాలని KTR హైకోర్టు, సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్లు దాఖలు చేసినా అవి సత్ఫలితాలను ఇవ్వకపోవడంతో KTR ED విచారణకు నేడు హాజరయ్యారు.